తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ప్రతి
కింది దించానా? కింది దించు.
కేసీఆర్ గారి ఇలాకాలో కేసీఆర్ గారు వెలగబెడుతున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నిత్యం ఏదో ఒక మూల దళితులు, పేద వర్గాలు ఎక్కడ చెప్పుకున్నా మాకు న్యాయం జరగట్లేదు, మాకు ఏది కావాలన్నా కూడా ఆ పార్టీ కార్యకర్తల నాయకుల ప్రాపకముంటే తప్ప ప్రభుత్వ ఫలాలు రావట్లేదని చెప్పి అనేక మంది ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు, సెల్ టవర్లెక్కి దూకి చనిపోయిన వాళ్ళు, పురుగుల మందు తాగి చనిపోయిన వాళ్ళు కోకొల్లలుగా దర్శనమిస్తాము. ఈ చనిపోయిన సందర్భంలో ఈ విషయాలు బయటి ప్రపంచానికి తెలవకుండా కప్పిపుచ్చడానికి మొట్టమొదటిగా ప్రయోగించేది పోలీసులను, ఆ తదుపరి ప్రయోగించేది డబ్బులని. పోలీసులతో భయపట్టించి బెదిరించి వాళ్ళ చుట్టాలతోటి ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఆ మనిషికి వెలగట్టి ఇవాళ డెడ్ బాడీని ఇంతకుముందు రఘునందన్ రావు గారు చెప్పినట్టుగా రాత్రికి రాత్రి పోస్ట్ మార్టం చేసి పోలీసు పహారాలో డెడ్ బాడీని తీసుకొచ్చి పూడ్చే పరిస్థితి ఇవాళ కేసీఆర్ గారి రాజ్యంలో నిత్యం జరుగుతున్న అది ఇవాళ ఎందుకు జరిగింది? ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ఒక అందీపూర్ రమేష్ మాత్రమే కాదు, నిన్న ఆంజనేయ అనేటువంటి వ్యక్తి కూడా నిజామాబాద్లో చనిపోయింది. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కు పోయినా, ఆర్డీఓ ఆఫీస్కు పోయినా, ఇవాళ కలెక్టర్ ఆఫీస్కు పోయినా భూముల సమస్యలు పరిష్కారం కాక ఇప్పటికే ధరణి వచ్చిన తర్వాత పదుల సంఖ్యలో ఇలా సూసైడ్ చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పోలీస్ స్టేషన్కి పోయి ఫలాని వాళ్ళు నా మీద దౌర్జన్యం చేస్తున్నారని చెప్తే వాళ్ళు కనుక అధికార పార్టీ అయితే అక్కడ వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. వాళ్ళే పోలీస్ స్టేషన్లలో ఉన్నటువంటి పోలీస్ పెద్దలే మీరు టీఆర్ఎస్ పార్టీకి పోండి, మీరు అక్కడ కండవ కప్పుకోండి, మీరు అక్కడ ఆ పార్టీలో జాయిన్ కాండి అనేటువంటి నీచమైన పరిస్థితికి వచ్చింది. చివరికి ఎక్కడ దాకా వచ్చిందంటే టీఆర్ఎస్ పార్టీ మంత్రులు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్వయంగా పెన్షన్లు రావాలంటే మా పార్టీలో ఉండాలి, కళ్యాణ లక్ష్మి రావాలంటే మా పార్టీలో ఉండాలి, దళిత బంధు పొందాలంటే మా పార్టీలో ఉండాలి, రైతు బంధు పోకుండా ఉండ బంధు పొందాలంటే మా పార్టీలో ఉండాలి, రైతు బంధు పోకుండా ఉండాలంటే మా పార్టీలో ఉండాలని చెప్పి మాట్లాడే నిస్సిగ్గుకరమైనటువంటి పరిస్థితి ఇక్కడ దాపరించింది. మేము అనేకసార్లు చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారు నీ అబ్బ జాగిరి కాదు ఇది. పేద ప్రజలు రక్త మాంసాల మీద, చెమట బిందువుల మీద ప్రతి పైసా పన్ను రూపంలో నీకు కడితే ఆ డబ్బులతో నువ్వు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పినావు, ఆ డబ్బులతో నువ్వు పెన్షన్లు ఇస్తా ఉన్నావు, ఆ డబ్బులతో మీరు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నావు తప్ప నీ ఫామ్ హౌస్లో ఉన్న భూములమ్మి నీ సొంత ఆస్తి అమ్మి మాకు ఇవ్వట్లేదని చెప్పి మేము వందల సార్లు చెప్తున్నప్పటికీ కూడా ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. కానీ ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నట్టుగా కనబడతలేదు. రాచరికం కొనసాగుతుంది, దొరరాజ్యం కొనసాగుతూ ఉంది, పేదవాళ్లకు కన్నీళ్లు మిగులుతా ఉన్నాయి. ప్రతి నిత్యం ఏదో ఒక మూల పేదవాళ్ళ శవాలు వస్తూ ఉన్నాయి తప్ప ఇవాళ ఎక్కడ కూడా పేదవాళ్లకు ఇలా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ రమేష్ కావచ్చు, ఇవాళ ఆంజనేయులు కావచ్చు, మొన్న ఒక బిడ్డ రేపు చేయబడి చనిపోయినటువంటి బిడ్డ కావచ్చు, వీళ్ళందరి చావుల మీద తప్పకుండా ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చేయడం వల్లనే చచ్చిపోతూ ఉన్నారు కాబట్టి, ప్రభుత్వాల యొక్క నిష్ నిష్క్రియ పరత్వం వల్లనే చచ్చి చచ్చిపోతూ ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనం కాబట్టి చనిపోయిన కుటుంబాలకు ఇలా యాభై ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ ఎవడిచ్చింది నీకు అధికారం అని చెప్పి పంజాబ్లో పోయి చనిపోయిన వాళ్ళకు నువ్వు చెక్కులు ఇస్తా ఉన్నావు, హర్యానాలో పోయి చనిపోయిన వాళ్ళకు చెక్కులు ఇస్తా ఉన్నావు, కానీ తెలంగాణ పల్లెల్లో నిత్యం రాలిపోతున్నా మా రైతాంగానికి నువ్వు ఇవ్వడానికి చేతులు చేతులు రావట్లేదు. ఎటుపోతుందో తెలంగాణ ప్రజలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. వారు పదే పదే ఉపన్యాసాల్లో ఒక మాట చెప్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ నిష్ణాతులైన రాజకీయ నాయకుల మీద వేధింపులు కొనసాగుతున్న దేశవ్యాప్తంగా చెప్తున్నావు. తెలంగాణ రాష్ట్రంలో ఏం కొనసాగుతుందో మీరు సమాధానం చెప్పాలి. మీరు న్యాయం జరగట్లేదని చెప్తున్నారు, ఇక్కడ ఏం న్యాయం చేస్తున్నారో చెప్పమని చెప్పి కోరుతున్నా. ఇవాళ అప్పుల కుప్పగా మార్చి పేదవాళ్ళకు కంటి మీద కురుకు లేకుండా చేసి ధరణి తెచ్చి అసైన్మెంట్ భూములు గుంజుకొని చెట్లు నాటే పేరిట గిరిజన భూములు గుంజుకొని ఇవాళ గిరిజనులని, హరిజనులని, ఇవాళ దళిత బిడ్డల్ని నిత్యం చంపుతున్న, నిత్యం దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. నేను తెలంగాణ మేధావులకి, తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేసీఆర్ మాట్లాడే మాటలకు ఇవాళ ఢిల్లీ కాదు అక్కడ జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్రంలో వారు చెప్పేటి అన్ని కూడా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి కూల్చేయాల్సింది, ఇవాళ ఈ ప్రభుత్వాన్ని బొందబడాల్సింది తెలంగాణ ప్రజానికం అవునా కాదు ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. తప్పకుండా ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇన్ని సంవత్సరాలుగా, ఈ మూడు సంవత్సరాలుగా ఏ దౌర్జన్యాలు అయితే దుర్మార్గాలు కొనసాగుతున్నాయో, ఎంతమంది చనిపోయిందో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఆ కుటుంబాలకు యాభై ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ కుటుంబంలో ఒకరిని జరగాలి. ఆ కుటుంబాలకు యాభై ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ చనిపోయినటువంటి రమేష్ ఎరుకల కులానికి సంబంధించినటువంటి వాడు, పొట్ట చేత పట్టుకొని హమదీపూర్లో పుట్టినప్పటికి కూడా కన్న కన్న బిడ్డలు వేసుకొని అమ్మ నాన్న వదిలిపెట్టి సిద్దిపేట పోయి బతుకుతున్న బిడ్డ, గక్కడ కూడా ఒక ఇల్లు రావాలంటే ఆయన ఆంధ్ర వాడా, ఆయన మీద కర్ణాటక వాడా, ఇలా ఈ తెలంగాణ బిడ్డ కాదా, ఒక గిజ్జ ఒక ఎస్టీ బిడ్డ కాదా, ఒక ఎరకల బిడ్డ కాదా? గలాంటి వాళ్ళకు కూడా దుస్తుంటే మీరు ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. మంత్రులారా, ఎమ్మెల్యేలారా, మీరు మా నోరు మూయించే ప్రయత్నం చేస్తున్నట్టు, మా మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నట్టు, ఈ వార్తలు రాకుండా మీరు కప్పించే ప్రయత్నం చేయొచ్చు. కానీ తెలంగాణ ప్రజల హృదయాల్లో మాత్రం ఇవన్నీ సజీవంగా ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు మీ భర్తం పట్టడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.